జ్యోత్స్న విషయంలో షాకింగ్ నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర ఒక్కసారిగా ఆ నిజం తెలియడంతో కుప్పకూలిన సుమిత్ర. ఇంతకీ సుమిత్రకి ఏం నిజం తెలిసింది, అంతగా షాక్ అవ్వాల్సిన అవసరం ఏముందనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో అయితే కార్తిక్ జ్యోత్స్నతో పందెం కాసి మరీ సుమిత్రతో భోజనం తినిపిస్తాడు. ఆ పందెంలో జ్యోత్స్న ఓడిపోతుంది, గుంజులు కూడా తీయాల్సి వస్తుంది, తీస్తుంది కూడా. అయితే గుంజులు తీయడం నా వల్ల కాదు బావా, నా వ నాకు బదులు గ్రాని తీస్తుందని అయితే అంటూ ఉంటే, ఇక పారు ఉండి నా గురించి నీకు తెలిసిందే కదనే, ఈ వయసులో నేను గుంజులు తీస్తే ఇంకేమన్నా ఉందా, నా వల్ల కాదు అని అయితే చెప్తూ ఉంటే, నా వల్ల కూడా కాదు, నాకు చాలా కాలు నొప్పులుగా ఉన్నాయి, నేను తర్వాత చేస్తాను, ఈ గుంజీలు కాకుండా ఇంకేమైనా పనిష్మెంట్ ఇవ్వు బావా అన్నట్టు జ్యోత్స్న అడిగితే, పనిష్మెంటా, సరే నేను నాకు అవసరమైనప్పుడు చెప్తాను, అప్పుడు నువ్వు ఖచ్చితంగా చేయాలి, మాట అయితే దాటకూడదు, ఒకవేళ నువ్వు మాట దాటావు అంటే నేను కూడా మాట దాటాల్సి వస్తుంది అనేది చెప్తూ ఉంటే, అగ్రిమెంట్ మీద నేను ఎంత నమ్మకంగా ఉన్నానో, ఎంత నిజాయితీగా ఉన్నానో, దానికి కట్టుబడి ఉన్నానో, నువ్వు కూడా అలాగే ఉండాలి అని అయితే చెప్పడంతో, సరే బావా గుంజులేదే కదా, రేపు కాకపోతే ఎల్లుండి నేను తీస్తానులే అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయితే జ్యోత్స్న వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుందన్నమాట, అసలు మా అమ్మతో వాళ్ళు ఎలా భోజనం తినిపించారో నాకు ఇప్పుడు కూడా అర్థం కావడం లేదు, మా అమ్మ అంత ఈజీగా ఎలా ఒప్పుకుందో ఏంటో అని. ఏ పోతే పోయింది, ఆ గుంజిళ్ళు ఏదో తీసేసి ఉండొచ్చు కదా, మీ అమ్మ కడుపు నిండా అన్నం తిన్నది కదా అని అయితే అంటూ ఉంటే, ఆమె తింటే ఏంటి తినకపోతే నాకేంటి, నాకేం వస్తుంది ఆమె తింటే అని అయితే అనడంతో ఈ పారిజాతం షాక్ అవుతుంది. అదేంటే ఎంత నీ సొంత తల్లి కాకపోయినా కా కనిపే పెంచిన తల్లి కదా, ఆ మాత్రమైన కొంచెమైన ప్రేమ అనేది ఉండకుండా ఎలా ఉంటుంది నీకు అంటే, అంత సీన్ ఏం లేదు, కన్న తండ్రి మీదే నాకు ప్రేమ లేదు, మళ్ళీ పెంచిన తల్లి మీద నాకెక్కడి నుంచి వస్తుంది అని మనసులో అనుకుంటూ, ఏంటికి రాని నువ్వు కూడా పుచ్చి పెంచి ఇంతకాయలు వాటి గురించి మాట్లాడుతూ ఉంటావు, తిన్నది కదా ఎలాగోలా, ఆ తినకపోయినా వచ్చి నష్టం లేదు, తిన్నా వచ్చి నష్టం ఏం లేదులే, మొత్తానికి ఎలాగోలా తినిపించారు కదా అని అయితే అంటూ ఉంటే, జ్యోత్స్న ఇది కరెక్ట్ కాదే అని పారిజాతం చెప్తూ ఉంటే, నువ్వు మాట్లాడుతున్నావా కుట్రల గురించి వీటి గురించి, ఇది కరెక్ట్ కాదు అది ఇది అని, పోగ్రాని నాకు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంచాలని అయితే పంపించేస్తుంది అనమాట. అయితే సుమిత్ర ఆ మాటల్ని వింటుంది. తింటే ఏంటి తినకపోతే ఏంటి, నాకు వచ్చిన నష్టం ఏమిటి ఏం లేదు అన్న మాట విని ముందు అన్నీ అయితే వినదనమాట. జ్యోత్స్న ఇలా మాట్లాడింది ఏంటి అని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. నా కన్న కూతురు నేను తినకపోతే బాధపడాలి కానీ తింటే నాకేమి తినకపోతే నాకేమి నష్టం నాకేం లేదు అన్నట్టు మాట్లాడుతుంది, అసలు జ్యోత్స్నకి ఏమైంది, జ్యోత్స్ననే నా ఇలా మాట్లాడింది అంటూ సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఎందుకు ఇలా మాట్లాడింది, జ్యోత్స్న రియల్ క్యారెక్టర్ ఇదేనా, కన్న తల్లి విషయం ఇలా ఉంటుందా, కానీ అందరి ముందు ఎంత ప్రేమగా ఉంటుంది, మా మమ్మీ మాటే నా మాట, మా మమ్మీ ఆత్మగౌరవం నిలబడాలి, ఆత్మాభిమానం దెబ్బ తినకూడదు అన్నట్టు మాట్లాడే జ్యోత్స్న ఆవిడ తింటే ఏంటి తినకపోతే నాకేంటి అన్నట్టు మాట్లాడింది ఏంటి అన్నట్టు పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే దశరథ్ వస్తాడు. వచ్చి, సుమిత్ర ఎందుకు డల్గా ఉన్నావు, చూసావా కార్తీక్ నీతో భోజనం తినిపించాడు అంటే, ఆ విషయం పక్కన పెట్టండి, నాకు ఒకటి అర్థం కావడం లేదు, జ్యోత్స్నలో మీరేమైనా మార్పు గమనించారా అన్నట్టు అడుగుతుంది. ఏం మార్పు అని దశరథ్ అడిగితే, జ్యోత్స్నని మునుపటిలా నేను ఎప్పుడూ చూడలేదు, అంతకుముందు మన విషయంలో ఎంతో ప్రేమగా ఉండేది, కానీ ఇప్పుడు ఏదో మొక్కుబడిగా మాట్లాడుతున్నట్టు అట్లా అనిపిస్తుందా మీకు కూడా అని అయితే అంటూ ఉంటే, ఒక్కసారిగా ఆ బొమ్మలా నిలబడిపోయి జ్యోత్స్న గురించి సుమిత్రకు కూడా ఏమైనా తెలియని నిజాలు ఏమైనా తెలిసాయా ఏంటి, తను ఇంకెవరినైనా కొట్టడమో ఇంకేమైనా చేయడమో ఏమైనా చూసిందా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ, ఇప్పుడు ఏమైంది సుమిత్ర, నువ్వెందుకు జ్యోత్స్న గురించి అలా మాట్లాడుతున్నావు అంటే, ఒక విషయంలో నాకు చాలా బాధ అనిపించిందండి, అసలు నా కూతురేనా ఇలా మాట్లాడింది అని అయితే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను, నా చెవులారా విన్నాను కాబట్టి అది నేను నమ్మాల్సి వస్తుంది, కానీ కన్న తల్లిగా నమ్మలేకపోతున్నానని అయితే చెప్తూ దశరథ్ దగ్గర బాధపడుతూ ఉంటుంది. ఇంతకీ ఏ విషయం సుమిత్ర, ఏమైంది అంటూ ఉంటే, అత్తయ్యతో మీ మమ్మీ తినదు కదా, హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, ఫీల్ అయ్యావా అని అయితే అంటూ ఉంటే, ఆవిడ తింటే నాకేంటి, తినకపోతే నాకెందుకు, నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు అంటూ మాట్లాడింది. ఆ మాటను నేను ఇప్పటికి కూడా తీసుకోలేకపోతున్నాను. నేను తిన్నా తినకపోయినా తనకి ఏమాత్రం నష్టం ఉండదా, అంటే ఒక తల్లిగా నేను తినకపోతే తనకి ఏ బాధ ఉండదా, ఈ పదాన్నే నేను తట్టుకోలేకపోతున్నాను, తీసుకోలేకపోతున్నాను అంటూ సుమిత్ర తన బాధని దశరథ్ దగ్గర చెప్పుకుంటుంది. అయితే దశరథ్ ఆలోచిస్తూ, ఈ మార్పు నువ్వు ఇప్పుడే గమనించావు, నేను ఎప్పుడో గమనించాను. తల్లిదండ్రుల మీద కాస్త కూడా ప్రేమ లేని కూతురు ఎవరైనా ఉన్నారు అంటే అది మన జ్యోత్స్నని అని అయితే అనుకుంటూ మనసులో సొంత బాబాయినే చంపాలని చూస్తుంది జ్యోత్స్న. అటువంటిది కన్న తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంది, ప్రేమగా ఉంటుంది అంటే ఎలా నమ్ముతాను నేను, కానీ సుమిత్ర నీకు ఇప్పుడు ఈ విషయం తెలిసింది అని అయితే అనుకుంటూ, ఏదో పరధ్యానంలోనో లేదంటే ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి అలా మాట్లాడుంటుందిలే, మన కూతురు మన గురించి అలా ఎందుకు మాట్లాడుతుంది అంటే, లేదండి నా చెవులారా నేను విన్నాను, ఆవిడ తింటే ఏంటి తినకపోతే అన్న పదమే నాకు పదే పదే గుర్తొస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, ఈ కాలు నొప్పి కన్నా జ్యోత్స్న మాటలే నన్ను ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నాయనేది చెప్పి దశరథ దశరథ్ భుజం మీద పడుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే దశరథ్ ఓదార్చి, తను ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నిందిలే, నువ్వు వదిలేసేయ్, నేను కనుక్కుంటా కదా అని అయితే చెప్తాడనమాట. కానీ సుమిత్ర అంత తేలిగ్గా వదిలేయలేకపోతుందనమాట. ఎందుకంటే తన కూతురే తనకు ప్రాణం అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఈ జ్యోత్స్న కోసమే ఆ దీపను కూడా దూరం పెట్టేసింది. కనీసం దీప మొహం చూడాలన్నా కూడా ఇష్టపడలేదనమాట. జ్యోత్స్నను చెంపదెబ్బ కొట్టిందని కారణంతో, అలాగే జ్యోత్స్న ఆడిన నాటకంలో దశరథ్ని చంపాలనుకుందన్న విషయంలో దీప మీద చాలా కోపంగా ఉంది కదా. దీప మంచిది అని ఒకవైపు మనసులో ఏదో ఒక మూల ఉన్నా కూడా జ్యోత్స్న ఎప్పటికప్పుడు దాన్ని తుడిచేస్తూ వస్తుందన్నమాట. జ్యోత్స్నే నమ్ముతూ వచ్చింది, కానీ దీపని తన మీద నమ్మకం ఉన్నా కూడా కన్న కూతురు మీద ప్రేమ అన్నట్టు అనుకొని వదిలేస్తూ వచ్చిందనమాట. కానీ ఈరోజు జ్యోత్స్న మాటలు చెవులారా విన్నది, కళ్ళారా చూసింది. కానీ ఇంకా ముందున్న మాటలు నీ సొంత తల్లి కాకపోయినా అన్న మాటలు కానీ విన్నుంటే ఇంక సుమిత్ర ఏమైపోయి ఉండేదో ఏమో మరి. కానీ జ్యోత్స్నకి ఈ విషయం తెలియదు కాబట్టి ఈ సుమిత్ర ముందు మాత్రము మా మమ్మీ అంటూ ప్రేమ చూపించడం అలా చేస్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది జ్యోత్స్న విషయంలో నేను కొన్ని గమనించాలని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే జ్యోత్స్నని పిలిచి, జ్యోత్స్న నా కాలు చాలా నొప్పిగా ఉంది, ఈరోజు నా దగ్గరే పడుకోవా, నాకు కనీసం వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది, నువ్వు నాతోనే పడుకో జ్యోత్స్న, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని చెప్తే జ్యోత్స్న తడబడుతూ, ఆ మమ్మీ నేనా నీ గదిలోనా, ఈరోజు కుదరదు మమ్మీ, నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది, చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి చేసుకోవాలి అంటే, తల్లి కన్నా ముఖ్యమా జ్యోత్స్న, ఈరోజు అమ్మ దగ్గరే ఉండొచ్చు కదా, ఎందుకో నువ్వు నాతో ఉంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంది, ఇక్కడే ఉండొచ్చు కదా అంటే, మమ్మీ కావాలంటే గ్రాని నీ దగ్గర పెడతాను అని జ్యోత్స్న అంటే, నువ్వుండు అంటే అత్తయ్యని ఉండమంటావేంటి అని అయితే చెప్తుంది. పోనీ డాడీ ఉంటారులే అంటే, మీ డాడీ ఏదో పని మీద బయట వెళ్తున్నారని చెప్పారు, నాకేదో ఒంటరిగా ఉన్నాను ఫీలింగ్ వస్తుంది, కాలు బాగాలేదు కదా జ్యోత్స్న, కొంచెం ఉండు జ్యోత్స్న అంటే, మమ్మీ నీకు ఎలా చెప్పాలి, నాకు చాలా అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి అని అయితే అంటూ ఉంటుందన్నమాట. అయితే ఆ మాటలు విన్న దీప తన తల్లికి ఇబ్బంది కలుగుతుందని, తను నడవలేకపోతుందని, ప్రతి ఒక్క చిన్న విషయానికి జ్యోత్స్న మీద ఆధారపడాల్సి వస్తుందని కార్తీక్ బాబుతో చెప్తుంది. అమ్మ ఇలాగా జ్యోత్స్నని బతిమలాడుకుంటూ ఉందండి, జ్యోత్స్న ఏమో ఉండనని చెప్తుంది, ఆవిడ పరిస్థితి చూస్తే నాకేదో భయంగా ఉంది, మనం ఈరోజు రాత్రికి ఇక్కడే ఉందామా అని అయితే అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు దీప, మనం ఇక్కడ ఉండనిస్తారా వాళ్ళు, వెళ్ళిపోమని చెప్తారు కదా, మరి నువ్వు ఎలా ఉంటావు, మీ అమ్మని ఎలా చూసుకుంటావు అని అయితే అంటూ ఉంటే, అవన్నీ నాకు తెలియదండి, ఏదో ఒక ప్లాన్ చేసి మీరు ఈరోజు రాత్రికి దశరథ్ నాన్న వచ్చేంత వరకు ఇక్కడే ఉండేలాగా చే చేయండి అని అయితే అంటూ ఉంటే, ఇక కార్తిక్కి ఒక ఐడియా వస్తుందన్నమాట. ఓహో అవును కదా, ఈ జ్యోత్స్న మనం గుంజులు తీయమంటే ఈ పనిష్మెంట్ వద్దు, వేరే పనిష్మెంట్ ఇవ్వండి అన్నది, సరే నేను అవసరమైనప్పుడు చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు జ్యోత్స్న జ్యోత్స్నని మనల్ని ఈ రాత్రికి ఇక్కడ ఉండేలాగా చేయమని చెప్తానని అయితే చెప్పి జ్యోత్స్న దగ్గరకు వెళ్ళి, నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలియదు, మేమైతే ఈరోజు నైట్కి ఇక్కడే ఉండాలి, ఎందుకంటే మా అమ్మ వాళ్ళందరూ కలిసి ఏదో గుడికి వెళ్తున్నారంట, అక్కడ నిద్ర చేస్తారంట, ఇక మీ ఇద్దరం ఆ ఇంట్లో ఒక్క ఒంటరిగా ఉండాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, మేము కూడా ఇక్కడే పడుకుంటాం, ఇక్కడే ఉంటాం అంటే అదెలా కుదురుతుంది బావా, ఆ దీపని వెళ్ళిపోమను, కావాలంటే నువ్వు ఉండు అనేది చెప్తూ ఉంటే, నువ్వేం మాట్లాడుతుంది నీకైనా అర్థమవుతుందా చిట్టమ్మ, నేను ఇక్కడ ఉండను, ఉంటే మా ఆవిడతో కలిసి ఉంటాను, నువ్వు మాట ఇచ్చావు, మాట మీద నిలబెడతానన్నావు, లేదంటే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది అయితే అంటూ ఉంటే, సరే ఉండేలాగా నేను ప్లాన్ చేస్తానని అయితే చెప్తుందనమాట. కార్తిక్ మాటలు విని జ్యోత్స్న దీపని కార్తిక్ని అక్కడే ఉండేలాగా చేస్తుంది. అయితే దీప ఏం చేస్తుందంటే, జ్యోత్స్నని బతిమలాడుకుంది కదా సుమిత్ర, సుమిత్ర రూమ్ దగ్గరే బయటే పడుకొని ఉంటుందన్నమాట, తనకి ఏమన్నా అవసరం అవుతుందేమో ఏమిటో అని. అలాగే సగం రాత్రిలో సుమిత్ర నడవలేక నడుస్తూ వెళ్తూ ఉంటే తలుపు తీసుకొని మరీ పడిపోతున్న సమయంలో ఈ దీప వెళ్ళి పట్టుకుంటుందన్నమాట. ఒక్కసారిగా దీప సుమిత్రని ఇలా పట్టుకునేసరికి కూతురు స్పర్శ తల్లి స్పర్శ అంటారు కదా, ఆ విధంగా దీప కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ తల్లిగా పరవశించిపోతూ ఉంటుంది సుమిత్రే. కాదు, సడన్గా దీప వచ్చి పట్టుకునేసరికి దీపనే చూస్తూ ఉండిపోయి, కన్న కూతురేమో బతిమాలుకున్నా ఉండలేదు, కానీ ఈ దీప మాత్రం నాకేమైపోతుందో ఏమో, నేను గదిలో ఒంటరిగా ఉన్నానని తల్లడిల్లిపోతూ పరిగెత్తుకుంటూ నిద్ర కూడా పోకుండా నా కోసం వచ్చింది అంటే ఎవరు నా కూతురు, ఎవరు దీపన జ్యోత్స్నన అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. దీప విషయంలో తనకున్న అభిప్రాయం కూడా ఈ దెబ్బతో మారిపోయింది. దీప మీద నాకేదో తెలియని ఒక మాయ కమ్మేసింది, అందుకేనేమో నేను దీపను దూరం పెట్టాల్సి వచ్చింది, ఆ మాయ కారణం కూడా ఈ జ్యోత్స్ననైనా అనుకుంటూ సుమిత్ర జ్యోత్స్నకి దీపకి ఉన్న వ్యత్యాసాన్ని అయితే ఇక్కడ గమనించడం జరుగుతుంది.